హాయ్ అండి, అందరికీ నమస్కారం. మళ్లీ సీఎం అయ్యాక అసెంబ్లీకి వస్తా, ys jagan సంచలన వ్యాఖ్యలు. ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పదహారవ శాసనసభ కొలువు తీరింది. ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో సభ్యుల ప్రమాణ నిమిత్తం సభను కొలువు తీర్చగా తొలి రోజు శాసనసభ్యుల ప్రమాణాలు జరుగుతున్నాయి. కీలక నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, జగన్మోహన్ రెడ్డి తదితరులు ఇప్పటికే ఎమ్మెల్యేగా ప్రమాణం పూర్తి చేశారు. అయితే సభా కార్యక్రమాల తీరును గమనించిన వారికి ఈ శాసనసభలో కూర్చోవడం అసలు జగన్కు ఇష్టం లేదా అనే అనుమానం కలుగుతుంది. ప్రమాణ స్వీకారం చేయాలి గనుక ఈరోజు వచ్చాను సరే, రేపటి నుంచి జగన్ శాసనసభకు వస్తారా లేదా అని కూడా చర్చించుకుంటున్నారు. శుక్రవారం సభలో ఆయన వ్యవహారం సరళి అలానే ఉంది. తాడేపల్లిలోని తన నివాసం నుంచి శాసనసభకు ఇదివరకే వచ్చే మార్గంలో కాకుండా మరో రోడ్డు గుండా వచ్చిన జగన్ అసెంబ్లీ వెనుక దారి నుండి సభలోకి వచ్చి వెనుక వరుసలో కూర్చున్నారు. ఆయనతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు కొందరు అక్కడే కూర్చున్నారు. సభలో ముఖ్యమంత్రి, మంత్రుల తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డిని పిలిచారు. ఆయన వచ్చి ప్రమాణం చేసిన తరువాత తెలుగుదేశం కూటమి సభ్యులున్న వైపు తిరిగి నమస్కారం పెట్టి అభివాదం చేశారు. తర్వాత స్పీకర్ పోడియం వద్దకు వెళ్లి స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి అభివాదం చేశారు. అక్కడి నుండి వచ్చి సభలో కూర్చోకుండా నేరుగా బయటికి వెళ్ళిపోయారు. డిప్యూటీ స్పీకర్ ఛాంబర్లో కొద్దిసేపు తన పార్టీ ఎమ్మెల్యేలతో కూర్చున్న తర్వాత ఆయన నేరుగా తాడేపల్లి నివాసానికి వెళ్ళిపోయారు. ఈ తీరు గమనించిన వారికి అసలు ఈ శాసనసభలో కూర్చోవడమే జగన్కు ఇష్టం లేదా అని చర్చించుకోవడం కనిపించింది. కేవలం పదకొండు మంది సభ్యులున్న తన పార్టీ శాసనసభలో ఉండి కూడా చేసేదేమీ లేదంటూ ఓడిపోయిన తొలి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి పదే పదే అంటున్నారు. గురువారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసిన అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులతో సమావేశం అయినప్పుడు కూడా ఆయన ఇదే మాట అన్నారు. ఈ సభలో ఉండలేం అని నిరాశగా మాట్లాడారు. ఇదంతా కేవలం నిర్వేదం అని మాత్రమే చూసిన వారు అనుకున్నారు. అయితే ఆయనకు నిజంగానే ఈ సభలో కూర్చునే ఉద్దేశం లేదా, కేవలం ఎమ్మెల్యే హోదా మిస్ కాకుండా ఉండడానికి ప్రమాణం చేసి ఇంటికి వెళ్ళిపోయారా అనే చర్చ ఇప్పుడు జోరుగా నడుస్తుంది.